హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ పెన్షన్ పంపిణీపై అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆగస్ట్ నెలలో వీరికి మాత్రం పదిహేను వేలు అయితే ఇస్తారు. సో ఎవరు వాళ్ళు, ఎవరికి ఇస్తారో ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకు అయితే వెంటనే అప్డేట్ చేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ముందుగా చూసుకుంటే ఏపీ పెన్షన్ పంపిణీపై అయితే మరో మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ చూడండి, మనకు ముందుగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంపు అని చెప్పేసి ఉంది. అది మామూలు సాధారణ ప్రజలకు మాత్రమే. అలాగే దివ్యాంగులు చూసుకుంటే ఆరు వేల వరకు, అలాగే ఇక్కడ చూసుకుంటే పదిహేను వేలు అన్నాను కదా. సో వీరికి మాత్రమే పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేలు పెన్షన్ అని చెప్పేసి అన్నారు. అలాగే కిడ్నీ సమస్య వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేలు పెన్షన్ అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మనకి ఆగస్ట్ నెలలోంచి కేవలం వీరికి మాత్రం పదిహేను వేలు, మిగిలిన వాళ్ళకి ఏంటంటే నాలుగు వేల రూపాయలు చెప్పిన మనకి పథకాలు ప్రవేశపెట్టినప్పుడు మనకి నాలుగు వేలు ఇస్తామన్నారు. సో ఆగస్ట్ నెల నుంచి అయితే పథకాలు అయితే కంటిన్యూ అవుతాయని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. So thanks for watching.